ఇగోండి మజ్జిగ చక్క తాలింపు పెడతాను ఈరోజు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే అల్లం చక్కగా ఇలా మెత్తగా నూరుకోవాలన్నమాట. ఇది నూరేసేయాలి. పచ్చిమిరపకాయ ముక్కలు ఈ రకంగా తరుక్కోవాలి. ఎల్లుల్లిపాయలు, ఇగోండి మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, జీలకర్ర, కరివేపాకు. చూసారు కదా, అయిగో వెల్లుల్లిపాయలు కూడా వేసాము దీంట్లోకి. ఇగోండి పచ్చి ఉల్లిపాయలు అనమాట. ఇవి ఆల్రెడీ ఉల్లిపాయలు వేసేద్దాము. దీంట్లో వేసేసాం కదా. ఇప్పుడు ఉప్పు కూడా వేసేస్తాను. ఇగోండి ఉప్పు కొంచెం వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ కావాల్సినప్పుడు వేసుకోవచ్చు, చూసుకొని వేసుకోవచ్చు. ఆల్రెడీ ఉల్లిపాయలు వేసాం కదా. ఇప్పుడు మనం తాలింపు పెట్టి చూద్దాం, మీకు చూపిస్తాను నేను. ఓకే, ఇప్పుడు ఇవ్వండి అల్లం పేస్ట్ వేసాను, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాము. ఎగుతున్నాయి చూసారుగా, ఇలా వేగాలన్నమాట. చూసారంటే ఎంతో బాగుంటుంది కదండి, పెట్టిన పేరు. చూసారుగా, అన్నీ వేసేసాను. ఇప్పుడు చక్కగా వేగుతున్నాయండి. వెల్లుల్లిపాయలండి బాగా చితగొట్టక్కల, ఏదో కొంచెం చితగొడితే అది, ఎందుకంటే మనకే మంచిది హెల్త్కి, మనం తినేలాగా చక్కగా ఉండాలి, బాగా కొట్టకుండా. కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు వేసాం కదా. ఇప్పుడు కొంచెం పసుపు తగిలించాలి, కొంచెమేనండి, ఎక్కువ అక్కర్లే, అది లైట్గా. ఓకే, ఈ రకంగా ఇప్పుడు ఇప్పుడు ఇదిగో ఈ మజ్జిగ ఉంది కదా, కొంచెం అది మనం అన్ని రకాలు వేసాం కదా. అది అంత maggiga charu ఇది తెలుసా, మజ్జిగ పులుసు, maggiga charu అంటారు. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా, సూపర్గా భలే. చూసారా, maggiga charu ఈ రకంగా చేసుకోవాలన్నమాట. ఉప్పు అన్నీ వేసంగా లైట్గా వేయాలి పసుపు, లేకపోతే పచ్చగా ఉంటుంది. ఓకే, చూసారు కదండి, ఈ విధంగా చక్కగా maggiga charu చేసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.